హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజు మా అనీల్ గారిది పుట్టినరోజు అండి. సారీ, మా ఆయన గారిది పుట్టినరోజు. అందుకని మా అనీల్ గారి కోసం అంటే నాకు పిల్లలకి కేక్ తెచ్చి కేక్ కట్ చేపిస్తాడు కదా, నేను కూడా మా అనిల్కి కేక్ తెచ్చి కేక్ కట్ చేపియాలని చెప్పాను అని అయితే అనుకున్నాము. కేక్ తేవాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే ఆయన అడగాలి. ఆయన అడిగి ఆయనకే కేక్ తేవడం అనేది నాకు బాగా నచ్చలేదన్నమాట. అందువల్ల తప్పే చేస్తున్నాను, సారీ ఏమనుకోమాకండి. అంటే వేసి నీ తీయకూడదని చెప్పానని అనుకున్నాం కదా, ఈ మేము దాచుకున్నాయి అట్టట మేము దాచుకున్నాయి.
అవి ఎక్కడేమా? ఆ డబ్బులు ఎక్కడే? ఆహా, మీరు సంపాదించినవి. నా డబ్బులు నేను సంపాదించినయిగా.
కానీ ఇప్పుడు మాయి కదా, ఈ పేరు మాయి కదా. ఇవి అయితే తీసి ఇందులో ఎంత తెస్తున్నానో
ఈ ముష్టి ముంతలో నుంచి తీస్తుంది చూడండి.
ముచ్చు పాప అనేది దీనికి రంగు కాగితం అంటిమన్నారండి.
నోరు మూసుకో, ఎందుకు పనికిరాదు, పాడలేదు అది.
ఖచ్చితంగా అంటేస్తాను నేను. లేదు, ముష్టి ముంత అన్నావు. ఇది రేపు పొద్దున కాస్ట్లీ ముంత ఇది తెలుసా?
ఏమో మరి
నా డబ్బులు పోతున్నాయి, లెక్క పెట్టమా. కేకు కే కేక్ సరిపోతాయి చాలండి డబ్బులు. యా తగిలింది ఇంకో కాగితం మీద. ఎక్కువ వేయలేదండి, వేయట్లేదు అనుకుంటున్నా, ఏం కాడ మర్చిపోతున్నారు.
వద్దులే కానీ ఆ చిల్డ్రన్ లోపలేసి ఆ వంద రూపాయలు కాగితం తీసురా, ఆ మిగతా బ్యాలెన్స్ ఆ మిగతా బ్యాలెన్స్ ఎత్తా.
వద్దులే, మళ్ళీ నీ డబ్బులు ఇచ్చామన్న ఫీలింగ్ మాకు వద్దు.
నా డబ్బులు ఏంది? అయ్యి నాయి కాదేంది?
ఈ మాయి మాయి నీ కాదు.
మరే బాబు,
కేకు నూట ఇరవై రూపాయలు కేజీ,
నూట ఇరవయా ఇప్పిస్తావా? కేజీ నూట ఇరవైకి, అర కేజీ నూట ఇరవైకి ఇప్పిస్తావా?
చి అర కేజీ. మరి ఎంత
నూట యాభై రూపాయలు ఎప్పుడో పెంచారు.
ఏం పెంచారా? అయితే ఇక నూట ముప్పై. ఆ పది రూపాయలు పెడలేమా? నూట యాభై కేక్ వచ్చేసింది.
బండిలో ఆయిల్ కూడా కొట్టి మరి ఇప్పుడు బైక్లో.
అబ్బా,
మరి
ఈ నీ డబ్బులతో నువ్వు తీసుకెళ్ళచ్చు.
ఆయిల్ నా డబ్బులే, నీ ముంతలో నా డబ్బులే, నువ్వు భోజనం చేసే నా డబ్బులే, అన్నీ నా డబ్బులే ఝాన్సీ.
మాయి ఈ మాయి నీ అంటే మేము ఊరుకో
తీస్తున్నారు.
తీసేస్తున్నానమ్మా. ఇవ్వండి అక్షరాలుగా నేను పిల్లలు దాచుకున్న మా ఏటీఎం బ్యాంక్ డబ్బాలో నుంచి తీసిన నూట యాభై రూపాయలు, వంద ఇరవై, పది, రెండు పది రూపాయల బిళ్ళలు. ఈరోజు నాన్ వెజ్ కూడా ఏం తెచ్చుకోవట్లేదండి. కేక్ కట్ చేసుకుని మా అనిల్కి కోడిగుడ్డు ఎట్ట అంటే చాలా ఇష్టం అనమాట. మా అనిల్కి కోడిగుడ్డు ఎట్ట అయితే వేసి పెడతానమాట. అదండి సంగతి. పొద్దుకుపోతుంది. పండి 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 మీరు జాగ్రత్త, ఇంటికాడ కోడి పిల్లలు జాగ్రత్త, సరేనా?
నా కోడి పిల్లలు వీళ్ళ కాళ్ళ కింద పడేటట్టుంది.
పొద్దు తొక్కింది సితారా.
Hello hello hello.
Hallelujah, hallelujah, hallelujah.
పునుగులు తింటాను మీ బామ్మ దగ్గర. ఇక్కడండి మొన్న ఇచ్చిన పునుగులు ఇక్కడ బాగుంటాయండి షాప్లో. నేను వచ్చినప్పుడు కూడా ఇక్కడే తింటాను అండి. పెద్ద పునుగులు వేడి వేడిగా బాగున్నాయి. గుర్తుపట్టావు మొన్న తెచ్చినప్పుడు ఎక్కడ అని. తిను. నాకు
చూడడానికి మాత్రం ఎంత చక్కగా ఉండేది, తింటే మాత్రం భారీ భారీ భారీ.
భారీ భారీ. ఏం తింటారు ఝాన్సీ?
చాక్లెట్ అన్నారుగా.
ఇది ఏదో బాగున్నట్టుంది చూడు పైన. అర కేజీ అది, ఈ కేజీ
మనం కింద చూద్దాం, పైన చూడద్దు.
అయితే కింద చూడు. ఇక్కడ చూస్తే ఇంకా పది రూపాయల ముక్కలు ఉంటాయి, అవి బెటర్ అనుకుంటా.
అదే
ఐదుగురికి ఐదు ముక్కలు.
అదే అంటే కట్ చేయాలి కదా,
దాన్ని కూడా కట్ చేయొచ్చు.
అట్టద్దు.
ఏది తీసుకుంటా?
అది తీసుకుందాం అంటున్నావు కదా పైన, అదే
ఇది కానీ అది కానీ రెండు ఒకటే.
ఒకటే.
అదే.
అదే
సరే ఎంగిల్ చేస్తావు.
కొబ్బరి ఏంట్లో అది ఎంగిల్ చేయలేదులే, కొబ్బరి పైది.
కొబ్బరా
రే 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 రే
బాగుంది కొబ్బరి తురుము. తీసుకో ఇక ఫాస్ట్గా వెళ్ళిపోదాం.
పేరు రాయాలి.
వదిలే, హ్యాపీ బర్త్డే అది ఇస్తారు.
వాళ్ళు ఇస్తారు my world రాత రాతలా నేను రాసుకుంటాను.
ఇస్తారు, రాసుకుంటావు మరి.
రాసుకుంటా.
అది నువ్వు అనుకున్నట్టు కాదు, పెన్నులాగా కాదు రాసేది, ఇట్ట ఒకటి నువ్వు వత్తాలి.
ఫోన్ వచ్చినట్టు
మనుషులు కూడా దిగి.
<laughs> ఇక్కడ నుంచి స్టార్ట్ చేయి, పట్టదు. సుక్కే సున్నా అనుకుంటున్నావు అదే. ఓ ఏందది?
నువ్వు పట్టదన్నావుగా.
ఏ నుంచి స్టార్ట్ చేసినట్టయితే పట్టేది. దాంట్లో వేసేసేయి, దానికి బొక్క పూర్తి చేసేయాలి.
ఏడ్చినట్టుందా?
ఇదిగోండి ఝాన్సీ రాసింది.
ఏడ్చినట్టుందన్నావుగా.
బాగా రాయాలి. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. సర్లే, అర కేజీ కేక్ మీద అంత మాత్రం రాసామంటే గొప్పే. చల్లగా ఉందండి, పచ్చటి వాతావరణం. ఈ టైంలో ఒక రకమైన స్మెల్ వచ్చింది. ఆకులు, చెట్లు ఎంత బాగుంటుంది అంటే, ఇటు కూడా సేమ్ పచ్చని వాతావరణం, మధ్యలో మన రోడ్డు బాగుంది. వచ్చేసాము ఊరు దగ్గరికి.
కోడిగుడ్డట్టుతో పాటు మా ఆయన అయితే నన్ను ఒక కోరిక అయితే కోరాడండి. బంగాళదుంప ఫ్రై చేసి చింతపండు చారు అయితే పెట్టమన్నారు. అందువల్ల అయితే హడావిడిగా అయితే నేను బంగాళదుంపలు కోసేసేసి ఫ్రై చేస్తున్నానండి.
టైం ఆరైపోయింది.
అయిపోయిందా? నాకు ఒక అరగంట నాకు.
ఇదిగోండి లైవ్ మా వాళ్ళందరూ సిద్ధం చేస్తున్నారు. రెడీ అయ్యారా?
ఓకే,
కప్పేయండి, పడిపోద్ది జాగ్రత్త, చచ్చిపోతాయి కింద పడ్డాయి అంటే.
నాకు పడింది గుండె రెండు సార్లు.
ఇదండి వాస్తవంగా వీళ్ళ కోసం తేవడమేనండి, లేకపోతే నేను కేక్ ఏదో తినాలి, చెయ్యాలి, కట్ చేయాలి మనకు ఉండదన్నమాట. సంవత్సరానికి ఒకసారి పిల్లలు తింటారని. ఈ సితార అయితే పద్దాక వస్తుంది ఇక్కడికి, వాసన చూస్తుంది. నా ఇదా నాకు అర్థమైందిలే ఏం కేకు అంటుంది. లైవ్ అయితే ఇంట్లోనండి, బయట అయితే ప్రేయర్ ఉందన్నమాట. పాటలు వినపడుతున్నాయి మనకి. పాటలు వినపడితే క్లైమ్ వచ్చింది కాబట్టి ఇంట్లోనే లైవ్. ఇక ఝాన్సీ విషయానికి వస్తే మన కోసం వంట అయితే సిద్ధం చేసింది. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి చింతపండు రసం, మామూలుగా ఉండదు అసలు ఇది ఏదన్నా ఫ్రైలో. రైస్, స్పెషల్ అట్రాక్షన్ బంగాళదుంప ఫ్రై. దీన్ని ఇట్లా చేస్తేనే బాగుంటుందండి, ఝాన్సీ బాగా చేస్తే. పోతే మధ్యాహ్నం చేసిన పాయసం ఇంకా కాస్తుంది. ఇదండి మన పుట్టినరోజు స్పెషల్ అయితే. మా వాళ్ళు అడాడు చూడండి అసలుకి. ఏంటి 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 ఇంత డ్యాన్స్ చేస్తున్నారుగా. అమ్మని కాకేయండి, టైం అవుతుంది. మళ్ళీ అమ్మ అమ్మ చీర కట్టడం మొదలు పెట్టిందంటే నా పుట్టినరోజు కూడా అయిపోయింది. పదకొండో తారీఖు కూడా వచ్చేసింది. లైవ్ అయితే స్టార్ట్ చేస్తానికి రెడీగా ఉన్నామండి. మన దగ్గర ఆగమ్మా ఒక్క నిమిషం. ఇంకో మొబైల్ అయితే లైవ్ సిద్ధంగా ఉంది, కనపడుతుందా? అదిగోండి అదండి విషయం. ఈ ఝాన్సీ ఏమో అడావిడి అడావిడి చేసి పడేస్తుంది, కానీ బయటికి రావట్లా. మాయ్ రావాలి, మూడు నిమిషాలు టైం ఉందండి లైవ్కి. ఇదండి సంగతి.
నిద్ర వచ్చేసి తల్లి
అందరం లైవ్ కూర్చున్నారు వరుసగా.
కనపడుతున్నా నువ్వు సితారా అంటారు.
సితార్ ఏదంటారు, నిద్రపోతుంది. కేక్ కట్ చేసిన దాకా తిను, సరేనా?
చిన్నడా కేక్ కదా
కేక్ కట్ చేసినా
సరే ఐదు నిమిషాలు మాట్లాడి కేక్ కట్ చేద్దాం, సరేనా?
సరేనా? వచ్చేస్తున్నారు.
ఏడున్నర అయిపోయింది అయిపోయింది వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం.
Go to live.
Go
Go
Rotate device or change stream is.
ఏందల్లా
ఏ ఏమి ఎట్టొచ్చింది? ఇట్లా రాకూడదు బ్రో, ఇట్లా వస్తుంది. ఓకే మనకి ఇటు తిరగాలే.
అయ్యో,
ఫోర్ లేండి అప్పుడే.
ఫోన్ నిలువు పెట్టలేతే.
సరే అవకాశం లేదండి మనకి, ఇది ఏందో అవ్వట్లేదు.
అందరు కనపడలేనా?
మనం ఇట్లా ఇట్లాగే పెడదాం. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ.
హాయ్ అండి అందరికి. Hi hi సిరి హాయ్ చెప్పు.
hi hi
మనిషి సితారా చిన్నడా హాయ్. నిద్ర వచ్చేసింది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? హాయ్ రిప్లై ఊ అన్నయ్య.
అమ్మమ్మ నిద్రపోమాక.
Srivalli Bujji hi sister, hi hi.
Hi అండి శ్రీవల్లి గారు.
ఎనిమిది మంది చూస్తున్నారు, thank you so much అండి మన లైవ్కి వచ్చినందుకు.
ఎనిమిది మంది ఎనిమిది లైకులు అయితే ఇవ్వండి.
ఇక్కడ ఫోర్ జీ వస్తుందండి, అది రీకనెక్ట్ అయిపోతుంది. ఫోన్ ఆగేటట్లేవు, పిల్లలు నిద్ర ఆగేటట్లేరు. ఇదిగోండి మన ఝాన్సీ అయితే తన స్వత ఏమంటారు స్వతహాగా స్వహస్తాలతో ఆ పేరైతే రాసిన కేకు ఇది.
స్వాహస్త
త్వరగా వచ్చేయండి అందరూ, కేక్ కట్ చేద్దాం. ఇరవై ఒక్క మందే ఉన్నారు.
అయ్యా ముప్పై మంది రండి రండి రండి.
రోజుకి నేను కేక్ తెచ్చుకుని నేను కట్ చేసుకోవాలి. ఇదిగోండి కేకు.
happy birthday happy
మీకైతే కొంచెం ఒక రకంగా కనపడుతుందేమో, యాక్చువల్లీ దాని మీద ఉన్న పేరు ఏంటంటే ఝాన్సీ చెప్పింది.
My world, నా ప్రపంచం. హ్యాపీ బర్త్డే,
ఆ ప్రపంచానికి చెప్పకూడదు, నాకు కాదు.
నువ్వే నా ప్రపంచం. Happy birthday.
Thank you, thank you so much.
birthday daddy.
మీరందరూ కనుక మనకు సహకరిస్తే ఈ కార్యక్రమాన్ని మనం కొంచెం ఏది ఏమైనా ఉన్నాయా?
ఇరవై ఏడు మంది, ముప్పై ఏడమ్మా.
ఇంకేం లేదా? చేతులు పట్టుకుంటా, అటు జరుగు, అటు జరుగు, కొంచెం అటు జరుగు, ఇటు తిరుగు, రండి పట్టుకోండి.
అంటే అందరూ కనపడుతున్నారా? ఏం కనపడుతున్నా?
నలభై ఐదు మంది వచ్చారు కేక్ కట్ చేసి టయానికి చేసి.
కనపడలేదు. ఎంతమంది అయిపోయింది.
Thank you so much అండి. మీ అందరికి కూడాను, లైవ్కి వచ్చిన అందరికీ thank you thank you thank you so much. కాసేపు మాట్లాడిన తర్వాత ఎనిమిది ఎనిమిది గంటలకు కదా అనుకుంది, ఎనిమిది గంటలకి కేక్ కడితే కట్ చేద్దాం అనుకున్నామండి. కాకపోతే పిల్లలు నిద్రపోయే, సితార గారు నిద్రపోయే పరిస్థితికి వచ్చాడు కాబట్టి మనమైతే ఇప్పుడే కట్ చేసుకుంటున్నాం అనమాట.
చిన్నోడికి నిద్ర వచ్చేసింది నాన్న, కొనుక్కున్నాను. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear
నువ్వు పట్టుకో నాన్న, నీదేగా birthday.
ఆగు.
Anil, happy birthday to
నేను పడను, నేను పడను.
నేను తీస్తా బయటికి, మీరు పెట్టండి.
you.
హ్యాపీ బర్త్డే నాన్న.
నువ్వు నాకు కాదు. Thank you.
చేతులు కడుక్కుందరా నాన్న.
నేను నన్ను పెట్టింది. Thank you so much.
Happy birthday నాన్న.
Thank you.
Happy birthday నాన్న.
Thank you M C. ఈ ప్రపంచాన్ని చూద్దాం ఇప్పుడు.
Happy birthday Anil.
నన్ను పెట్టనీయలేదు. Thank you Jhansi. అయిపోయిందండి పుట్టినరోజు మంది. తింటారు ఇప్పుడే? సరే తింటా, మనం మాట్లాడుకుందాం. ఫోన్ చేస్తున్నారండి మన సబ్స్క్రైబర్స్.
అయ్యయ్యో.
ఇది మీరందరూ నాకు పెట్టలేరు కాబట్టి మీ తరపున నేనే తింటున్నా. Thanks అండి మీ అందరికీ కేక్ పెట్టినందుకు. తీసుకోండి, ఇది మీకు. రీకనెక్టింగ్ పడింది చూడండి. Mounika, hi Mounika, how are you?
Hi Mounika, ఎలా ఉన్నారు?
బాగున్నావా మౌనిక?
మా కోడలు ఎలా ఉంది Sunaina?
Happy birthday to you Anil గారు. Dhana Gudipati, thank you so much అండి. వదిన గారు మాట్లాడరా?
అయ్యో మాట్లాడుతున్నానండి, పిల్లలు ఉన్నారు కాబట్టి.
it's time to వదిన గారు.
అయ్యో
పట్టుకో, పట్టుకోండి వదిన గారు, కాసేపు మాట్లాడండి, నేను తీసుకుంటా.
అంత వద్దండి నిజంగా.
ఆ వాటి వాటి నా తర్వాత.
హ్యాపీ బర్త్డే అనిల్ గారు, విలేజ్ ఉమెన్కి.
ఇల్లు ఒకటే.
హ్యాపీ బర్త్డే అంటారా?
Thank you so much అండి. ఎనిమిది పదమూడు అయింది కదండి, ఎనిమిది పదిహేనుకి అయితే లైవ్ కంప్లీట్ చేద్దాం. అంటే ఒక రెండు నిమిషాల్లో క్లోజ్ చేద్దాం. మీకు ఏమైనా చిన్న చిన్న డౌట్లు ఉంటే మా గురించి అడిగితే ఖచ్చితంగా సమాధానం అయితే చెప్తాం అన్నమాట. ఊరు నాయనో మెరుపులు చూడటొస్తున్నాయి బయట, పెద్ద మెరుపులే ఇవి.
అనిల్ కామెంట్ వచ్చింది, అనీల్ గారు మీ వయసు ఎంత?
ఏది ఏది
డిలీట్ చేశారు అనుకుంటా.
ముప్పై మూడు వచ్చింది. <laughs> వయసు దాచిపెట్టుకుంటే ఏమొచ్చిందండి? చాలామంది వామ్మో వయసు దాచిపెట్టుకుంటే చాలామంది మేము చిన్నోళ్ళం అనిపించుకుంటాము అని చెప్పి అనుకుంటారేమో. ఏమి కాదు, ఎట్లా జరగాల్సింది అట్లా జరిగిపోతూ ఉండిద్ది. నాది పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పదవ తారీఖు నేను పుట్టా. ఇప్పుడు లెక్కేసుకుంటే ముప్పై రెండు సంవత్సరాలు నిండిపోయి ముప్పై మూడు సంవత్సరంకి ఇదిగో లుంగి అడుగు పెట్టా అనమాట.
వా అడుగేసి మరీ చెప్పారా.
అదండి సంగతి. Thank you so much అండి వన్స్ అగైన్ అందరికీ కూడాను. బాయ్, మళ్ళీ కలుసుకుందాం.
బాయ్.
బాయ్.
అదండి సంగతి.
అయిపోయింది.
మన లైవ్ అయితే అయిపోయింది కదా, ఇక మన తదుపరి
కార్యక్రమం
కార్యక్రమాలు అయితే చూసుకుందాం. ఎట్లా సాగింది మన లైవ్ చూశారు కదా, ఒక ముప్పావు గంటకే క్లోజ్ చేయాల్సి వచ్చింది లైవ్ అయితేను. What next?
ఆహా ఏమి రుచి నా మై మరచి.
పెట్రా పెట్రా తొందరగా పెట్రా. ఇదిగోండి మన వెరైటీ ఐటమ్స్. మిస్సెస్ ఝాన్సీ గారు, యాక్చువల్ అంటున్నా కూడా మిస్సెస్ అనీల్ గారు అనాలి.
Wow, how many items in there?
How many items in దేరా?
ఇదిగోండి బంగాళదుంప ఫ్రై చూచా
చూపించా ఇందాకే. పెట్టు పెట్టు మొదలు పెట్టు. మొన్న పాపం ఎవరు కామెంట్ పెట్టారు, ఫిష్ ఫ్రై చేయండి, ఫిష్ మొత్తం అట్టగే ఏ పని.
అన్నారు, కాకపోతే వర్కౌట్ అవ్వలేదు సిస్టర్. ఖచ్చితంగా మీరు చెప్పినట్టయితే చేస్తాను ఏదో ఒక రోజు.
ఏదో ఒక రోజు రాకపోదు.
ఇదిగోండి బంగాళదుంప చారు కోడిగుడ్డట్టు కలుపుకుని నోట్లో పెట్టుకుని తింటే ఉంటుంది అని అన్నాడు ఆయన.
ఈరోజే బా నేను పుట్టిన రోజు కాబట్టి తిన్నాను కాబట్టి తినిపిస్తున్నారు. పుడుతుంతోనే అన్నప్రాసన వాళ్ళకి. బాగుంది,
బాగుందా? అవునవును, అటు మిస్ అయ్యా.
సూపర్ అండి.
నిజం బాగుందా?
బాగుందా కాదు నేను చూసి నేను నువ్వే చెప్తావు.
ఆయన గారు చెప్పినట్టు రసము బంగాళదుంప కోడిగుడ్డట్టు
మాటలు అట్లా
బాగుందండి నిజంగా.
Thank you Jhansi, మంచి మంచి పుట్టినరోజు చేసావు.
నచ్చిందా? ఇంకా బాగా అదండి సంగతి.
భలే.
మా అనీల్ పుట్టినరోజు అయితే ఇలా జరిగింది. అనీల్ బర్త్డే సెలబ్రేషన్స్ గ్రాండ్గా జరిగాయని మేము అనుకుంటున్నాం. మీరు ఎలా అనుకున్నారో నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సారీ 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 యూట్యూబ్ నుంచి ఒక మరదలైతే మా మరదలైతే మాకు బట్టలు పెట్టారని చెప్పి అన్నాను కదండి. అప్పుడు పెళ్లి టైంలో అనీల్ వేసుకున్నాడు, నేను కట్టుకోలేదని చాలా బాధపడ్డాను. తను పంపించిన చీర జాకెట్ అనీల్ పుట్టినరోజు నాడు కుట్టు కుట్టించుకుని అదే వేసుకోవాలని చెప్పని అని అనుకున్నాను. అది ఈరోజు అయితే కుదిరిందనమాట. తను పెట్టిన మాకు పెళ్లి బట్టలు, పుట్టినరోజు బట్టలు, ఏ అయినా బట్టలు అనమాట.
ఆ బట్టలతోనే పుట్టినరోజు జరిగిపోయింది.
అవును, అదండి సంగతి.
Thank you so much sister.
మరొకసారి నీకైతే thank you thank you thank you పేరు వచ్చేస్తుంది, ఆపేసుకుంటున్నాను. అదండి సంగతి. బాయ్ అండి, బాయ్.